Hi friends, welcome to G square. Hero Krishnam Raju గారి జయంతి ఈరోజు. ఈ సందర్భంగా ఆయన గురించిన ఆసక్తికర విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. తాము హీరోగా తెరకెక్కే చిత్రంలో మరో హీరో కనిపించాలన్నా, తాము ఇతర హీరోల సినిమాల్లో చిన్న పాత్ర పోషించాలన్నా చాలామంది నటులు భయపడుతూ ఉంటారు. అలా చేస్తే ఏమవుతుందో, ఇలా నటిస్తే ఏం జరుగుతుందో, ఎవరికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందో అంటూ లెక్కలేసుకుంటారు. కానీ కృష్ణంరాజు గారు మాత్రం ఇందుకు పూర్తిగా భిన్నమనే చెప్పుకోవాలి. అందుకే ఆయన దాదాపు 180 సినిమాల్లో నటిస్తే వాటిలో 40కి పైగా ఇతర నటులతో కలిసి నటించినవే. ఓ స్టార్ హీరోగా ఇలా చేయటం సాహసమే. డ్యూయట్లు పాడితేనే, ఫైట్లు చేస్తేనే, భారీ డైలాగులు చెప్తేనే హీరో కాదు అని ఫీల్ అయ్యే నటుడు కృష్ణంరాజు గారు. అందుకే తన తరం వారితోనే కాకుండా ఈ తరం తారలతోనూ తెర పంచుకున్నారు. నేడు ఆయన జయంతి, 85వ జయంతి సందర్భంగా ఆయన గురించిన కొన్ని ముఖ్యమైన విషయాలు మీకోసం. కృష్ణంరాజు గారు 1940 జనవరి 20న జన్మించారు. చదువు పూర్తయిన తర్వాత కొన్నాళ్ల పాటు జర్నలిస్టుగా కూడా పనిచేశారు. ఆ తర్వాత సినీ రంగంలో అడుగుపెట్టారు. 1966లో వచ్చిన చిలకా గోరింక ఆయన తొలి సినిమా. హీరోగా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టినప్పటికీ విలన్గా కూడా నటించారు. అవే కళ్ళు సినిమాలో విలన్గా చేశారు. 1977, 1984లో నంది అవార్డులు గెలుచుకున్నారు. 1986లో వచ్చిన తాండ్రా పాపారాయుడు సినిమాకు ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ అవార్డు అందుకున్నారు. 2006లో ఫిలింఫేర్ దక్షిణాది జీవిత సాఫల్య పురస్కారాన్ని పొందారు. భక్త కన్నప్ప, బొబ్బిలి బ్రహ్మన్న వంటి సినిమాలు ఆయనకు ఎనలేని పేరు ప్రఖ్యాతలను తెచ్చిపెట్టాయి. 5.5 దశాబ్దాల కెరియర్లో బుద్ధిమంతుడు, మనుషులు మారాలి, పెళ్లి కూతురు, మహమ్మద్ బిన్ తుగ్లక్, హంతకులు దేవాంతకులు, నీతి నియమాలు, తల్లి కొడుకులు, రారాజు, త్రిశూలం, రంగూన్ రౌడీ, మనఊరి పాండవులు, కటకటాల రుద్రయ్య, సతీ సావిత్రి, పల్నాటి పౌరుషం, తాత మనవడు, టూ టౌన్ రౌడీ అలా 187 సినిమాల్లో నటించారు. సాంఘిక, పౌరాణిక, జానపద సినిమాల్లోనూ సత్తా చాటారు. గోపికృష్ణ మూవీస్ పతాకం పేరుతో నిర్మాణ సంస్థను స్థాపించి పలు సినిమాలు నిర్మించారు. ఆజానుభావుడైన కృష్ణంరాజు గారు మొదట హీరోగా పరిచయమైన తర్వాత చేసినవన్నీ విలన్ పాత్రలే. అయినా ఎన్నో కష్టనష్టాలకు ఓర్చి తిరిగి హీరోగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తర్వాత రెండో తరం హీరోలైన కృష్ణ, శోభన్ బాబు గారు వాళ్ళ తర్వాత తనకంటూ గుర్తింపును, స్థానాన్ని సంపాదించుకున్న హీరో కృష్ణంరాజు గారు. మొదటి సినిమా చిలక గోరింక తర్వాత నేనంటే నేనే, భలే అబ్బాయిలు, బంగారు తల్లి, మనుషులు మారాలి, మళ్ళీ పెళ్లి లాంటి సినిమాల్లో విలన్ పాత్రలు, క్యారెక్టర్ ప్రాధాన్యం ఉన్న పాత్రలు చేశారు. కృష్ణంరాజు అనగానే ప్రేక్షకులు గుర్తుపట్టేలా తన నటనతో మెప్పించారు.
జీవన తరంగాలు సినిమాతో హీరోగా తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. కృష్ణంరాజు గారు నటించిన ఎన్నో సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. దీంతో కృష్ణంరాజుకు తిరుగు లేకుండా పోయింది. 1977లో కె రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో వచ్చిన అమరద్వీపం కృష్ణంరాజు గారి కెరీర్లో బెస్ట్ మూవీగా నిలిచింది. ఈ సినిమాకు గాను బెస్ట్ యాక్టర్గా ఫిలింఫేర్ అవార్డుతో పాటు రాష్ట్ర ప్రభుత్వంచే నంది అవార్డును అందుకున్నారు. కృష్ణంరాజు గారు నటించిన సినిమాల్లో బొబ్బిలి బ్రహ్మన్న, తాండ్రా పాపారాయుడు, త్రిశూలం, కటకటాల రుద్రయ్య, మన ఊరి పాండవులు లాంటి సినిమాలు బాగా పేరు తీసుకొచ్చిన సినిమాలు. కటకటాల రుద్రయ్య, మన ఊరి పాండవులు 10 రోజుల గ్యాప్లోనే రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. దీంతో ఇలా back to back super hits అందుకున్న హీరోగా అరుదైన ఫీట్ సాధించారు. కటకటాల రుద్రయ్య అప్పట్లోనే 75 లక్షల గ్రాస్ను వసూలు చేసి ఇండస్ట్రీలో రికార్డ్ క్రియేట్ చేసింది. సోషల్ ఫ్యాంటసీయే కాకుండా భక్తిరస చిత్రాలు, పౌరాణిక చిత్రాలలో నటించి అభిమానులను, ప్రేక్షకులను తన పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నారు. విశ్వనాథ నాయకుడు సినిమాలో శ్రీకృష్ణదేవరాయలుగా, కురుక్షేత్రంలో కర్ణుడుగా, శ్రీ వినాయక విజయంలో శివుడుగా, భక్త కన్నప్ప సినిమాలో శివభక్తుడుగా మెప్పించారు. బాపు దర్శకత్వంలో వచ్చిన Bhakta Kannappa cinema super duper hit అయ్యి కృష్ణంరాజు గారి కెరీర్లోనే మరో బెస్ట్ మూవీగా నిలిచింది. సోలో హీరోగానే కాకుండా కృష్ణంరాజు గారు మల్టీస్టారర్ చిత్రాల్లో కూడా అలరించారు. సూపర్ స్టార్ కృష్ణ గారితో యుద్ధం, రాజామహల్, శోభన్ బాబు గారితో ఇద్దరు ఇద్దరే, చిరంజీవితో ప్రేమ తరంగాలు, మన ఊరి పాండవులు, మోహన్ బాబు గారితో తిరుగుబాటు లాంటి మల్టీస్టారర్ సినిమాల్లోనూ నటించి మెప్పించారు. బాలకృష్ణ గారితో సుల్తాన్ సినిమాలో కూడా నటించారు. గోపికృష్ణ మూవీస్ బ్యానర్లో భక్త కన్నప్ప, అమరద్వీపం, బొబ్బిలి బ్రహ్మన్న, తాండ్రా పాపారాయుడు లాంటి సూపర్ డూపర్ హిట్ చిత్రాలు వచ్చాయి. బొబ్బిలి బ్రహ్మన్నలో తండ్రి కొడుకులుగా డబుల్ యాక్షన్లో ఆకట్టుకున్నారు. అమరద్వీపం సినిమాతో నటుడుగా అవార్డు అందుకున్నారు. మంచి కథ, కథనాలతో, వినసొంపైన సంగీతంతో ప్రేక్షకులకు చిరకాలం గుర్తుండే సినిమాలను అందించిన ఘనత సాధించింది గోపికృష్ణ బ్యానర్. ఈయన ఎక్కువ దాసరి నారాయణరావు గారు డైరెక్ట్ చేసిన సినిమాల్లో ఈయనకి బాగా పేరు తీసుకొచ్చాయి. చనిపోయే వరకు సినిమాల్లో ఎక్కువగా నటించకపోయినా అడపాదడపా కనిపించి అభిమానులకు సంతృప్తిపరిచారు. అలా ఆ మధ్యకాలంలో చేసిన చిత్రం రుద్రమదేవి. ఈ చిత్రంలో గణపతి దేవుడిగా మరోసారి తన గంభీరమైన నటనతో ప్రేక్షకుల్ని మెప్పించారు. ఎన్నో చిరస్మరణీయ పాత్రలతో ప్రేక్షకుల హృదయాల్లో ఉత్తమ నటుడిగా స్థానం సంపాదించుకున్నారు కృష్ణంరాజు గారు. నటనతోనే కాకుండా రాజకీయాల్లోనూ చేరి ప్రజాసేవలోనూ తన సేవను నిరూపించుకున్నారు. అప్పటి వాజ్పేయి మంత్రివర్గంలో పనిచేశారు. కృష్ణంరాజు గారు ఎందరికో మార్గదర్శిగా నిలిచారు. తన ఇంటికి ఎవరొచ్చినా కూడా కాదనకుండా దానం చేసేవారట.
82 ఏళ్ల వయసులో దాదాపు 55 ఏళ్లకు పైగా నటుడిగా తన ప్రస్థానం సాగింది. 2022 సెప్టెంబర్ 11న హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో ఉదయం తుది శ్వాస విడిచారు. ఫ్రెండ్స్, ఇదండి కృష్ణంరాజు గారి biography. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.